మీకు విషయం తెలుసా? ప్రార్థన చేసినప్పుడే గట్టి శత్రువులు వస్తారు, గట్టి శోధన వస్తుంది, గట్టి ఇబ్బంది కలుగుతుంది. అని ప్రార్థన చేయకుండా మానొద్దు, అని భక్తి చేయకుండా మానొద్దు. అది ఫెయిల్ అయినట్టు, మీరు భయపడ్డట్టు. ఇక్కడ చూడండి, ఫిలిష్తీయులు వీళ్ళు మిస్పాలో కూడుకొని ఉన్నారని తెలుసుకొని వీళ్ళ మీదికి యుద్ధానికి వచ్చారు. అప్పుడు ఇశ్రాయేలు ఏం చేశారు తెలుసా? మన దేవుడైన యెహోవా ఫిలిష్తీయుల చేతి నుండి మనల్ని రక్షించున్నట్లుగా మా కొరకు ఆయనను ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలు వద్ద మనవి చేసింది. అయ్యా, ఫిలిష్తీయులు వచ్చారు, మా కోసం నువ్వు ప్రార్థన చేయటం మానొద్దు అయ్యా, మేము యుద్ధానికి వెళ్తున్నాం, మీరు మా కొరకు ప్రార్థన చేయండి అని దైవజనుడికి చెప్తే దైవజనుడు ఏమన్నాడు? సమూయేలు పాలు విడువనొక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలి అర్పించి ఇశ్రాయేలుల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను.
యెహోవా అంగీకరించి.
Praise the Lord.
హల్లెలూయా.
వీరు ప్రార్థన చేశారు, వీరి పక్షముగా దైవజనుని ప్రార్థన చేయమని కోరితే దైవజనుడు కూడా ప్రార్థన చేశాడు. దేవుడు సమూయేలు ప్రార్థన అంగీకరించాడు.
అంగీకరించి
ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, ప్రార్థన చెయ్యండి అని చెప్పే ముందు వారు కూడా ప్రార్థన చేయాలి.
చేయాలి.
ఎస్తేరు ఏమన్నది? నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను, నా కొరకు మీరు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. తాను చేసి ఇతరులకు చెప్పింది. చాలా మంది వీరు ప్రార్థన చేయకుండా వేరే వాళ్ళను ప్రార్థన చేయమని చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ ఇశ్రాయేలీలు వారు ప్రార్థన చేశారు ఉపవాసం ఉండి. సమూయేలు యొద్దకు వచ్చి చెప్పారు, ఆయన ప్రార్థన చేశాడు, దేవుడు అతని ప్రార్థన అంగీకరించాడు. సమూయేలు దహన బలి అర్పించుచుండగా ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకై ఇశ్రాయేలుల మీదికి వచ్చారు. అయితే యెహోవా దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇశ్రాయేలుల చేత ఓడిపోయిరి. Praise the Lord. నేను ఆది కాండం చదువుకుంటూ వస్తున్నాను. దేవుడు అద్భుతంగా ఇశ్రాయేలుల పక్షముగా యుద్ధం చేస్తూనే వస్తున్నాడు. కొన్నిసార్లు వడగండ్లను పంపాడు, కొన్నిసార్లు కందిరీగలను పంపాడు, కొన్నిసార్లు వాళ్ళ కలవరపరిస్తే వాళ్ళని వాళ్ళే చంపుకున్నారు. ఇక్కడేమో దేవుడు ఏం చేశాడంట?
వారిని తారుమారు చేసింది.
దానికంటే ముందు ఏం చేశాడంట? ఏం పంపాడంట?
ఉరుములు ఉరిమించి ఏం చేశాడు? ఉరుములు, ఆకాశంలో ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇశ్రాయేలుల చేత ఓడిపోయింది. ఈ మాటలు చదువుతున్నప్పుడు నాకు గొప్ప విశ్వాసం, గొప్ప ధైర్యం కలుగుతూ ఉంటుంది. అంటే దేవుడు తన ప్రజల పక్షముగా యుద్ధము చేసేవాడు. మనము బాధలో ఉన్నప్పుడు, మనము కష్టములో ఉన్నప్పుడు, మనము ఇబ్బందులో ఉన్నప్పుడు దేవుడు మన పక్షముగా యుద్ధం చేస్తాడు. ఎప్పుడు? మనం ప్రార్థన చేసినప్పుడు. మనము ప్రార్థన చేయాలి, దైవజనుడు ప్రార్థన చేయాలి, సంఘము ప్రార్థన చేయాలి. మనమందరము ఏకీభవించి ప్రార్థన చేస్తే దేవుడు మన పక్షముగా యుద్ధము చేసి మన శత్రువులు ఓడిపోయేటట్లుగా చేస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేసినప్పుడు చాలా గొప్ప విజయాలు బైబిల్లో పొందుకున్నారు. ప్రార్థనలో శక్తి ఉంది అనే దానికంటే ప్రార్థన మనము చేసినప్పుడు దేవుడు తన శక్తిని కనపరుస్తాడు. Praise Lord. కాబట్టి మనము బాధలో ఉన్నప్పుడు ప్రార్థన చేయాలి, దుఃఖములో ఉన్నప్పుడు ప్రార్థన చేయాలి, శత్రువులు మన చుట్టుముట్టినప్పుడు మనం ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. వాళ్ళు దహన బలి అర్పించి ప్రార్థన చేశారు.